అంతర్జాతీయ మహిళా దినోత్సవ వారోత్సవాల్లో మాజీ ఉపరాష్ట్రపతి పద్మవిభూషణ్ ముప్పవరపు వెంకయ్యనాయుడు పాల్గొన్నారు. Tirupati లోని రాస్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో మంగళవారం అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా భారతదేశ మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు మాట్లాడుతూ రాబోయే రోజుల్లో పురుషులతో సమానంగా స్త్రీలు కూడా అన్ని రంగాల్లో రాణించాల్సిన అవసరం ఉందన్నారు. మహిళా సాధికారత దిశగా అడుగులు వేయాలన్నారు. సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు మహిళలకు పూర్తి స్థాయిలో అందాలని సూచించారు. రాస్ వ్యవస్థాపకులు మునిరత్నం నాయుడు సేవలు అభినందనీయమని కొనియాడారు. సమాజాన్ని కుటుంబంగా భావించిన వ్యక్తి మునిరత్నం నాయుడు అని అన్నారు. దేశంలో 18% మంది పేదలు నిరక్షరాస్యులు ఉన్నారని, దేశంలో లింగ వివక్ష ఎక్కువగా కనిపిస్తోందని తెలియజేశారు. గాంధీజీ కలలుగన్న గ్రామ స్వరాజ్యం తీసుకురావాల్సిన అవసరం ఉందని అన్నారు. యువతలో సాంకేతిక శాస్త్ర పరిజ్ఞానాన్ని పెంచే ప్రయత్నం ప్రభుత్వాలు చేస్తున్నాయని తెలియజేశారు. వారసత్వ రాజకీయాలు తప్పుకాదు, కానీ సమాజం కోసం పనిచేయడమే నిజమైన వారసత్వమని యువతకు దిశానిర్దేశం చేశారు. వ్యక్తిగత విశ్వాసాలు, విలువలతో ప్రతి ఒక్కరూ పనిచేయాలని సూచించారు. దేశ జనాభాలో 50% మంది ఉన్న మహిళలకు అన్నింటిలోనూ ప్రాధాన్యత అవసరమని స్పష్టం చేశారు. సాంఘిక, సామాజిక చైతన్యం, రాజకీయ, ఆర్థిక ప్రగతిని మహిళలు సాధించాలని విజ్ఞప్తి చేశారు. ప్రపంచ జీడీపీలో మహిళాభివృద్ధి 33% ఉంటే దేశంలో 18% మాత్రమే ఉందని తెలియజేశారు. ఆత్మనిర్భర్ భారత్ వైపు పయనించాలని, మహిళలకు కూడా పురుషులతో సమానంగా ఆస్తి హక్కు కల్పించాలని అన్నారు. కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన బేటీ బచావో బేటీ పడావో పథకాలు అద్భుతమైన పథకాలని కొనియాడారు. మహిళలకు విద్య ఎంతో అవసరమని, ప్రతి మహిళ ఖచ్చితంగా విద్యను అభ్యసించాలని సూచించారు. కన్నతల్లిని, జన్మభూమిని, మాతృభాషను మర్చిపోకూడదని సూచించారు.
అంటే దాని అర్థం ఏంది? అవకాశం ఇస్తే అమ్మాయిలు కూడా రాణించగలరు, అవకాశం ఇస్తే అమ్మాయిలు కూడా ప్రగతి పదంలో ముందుకు వెళ్ళగలరు, పురుషులను కూడా దాటి ముందుకు వెళ్ళగలరు. ఎందుకంటే అమ్మాయికి చదువుకుంటే చదువు మీదే శ్రద్ధ, అబ్బాయికి అన్నిటి మీద శ్రద్ధ, ఇతర విషయాలపైన కూడా వాళ్ళు తదేకంగా దృష్టి చదువు పైన పెడతారు. అందుకని చూడండి, అమ్మాయిలు చాలా దగ్గర చదువులో రాణిస్తూ ఉంటారు మనకి. అందువల్ల అమ్మాయిల చదువును అనివార్యం చేయాల. అమ్మాయి అంటే తప్పనిసరిగా బడికి వెళ్ళాలి.